ఏముందండి, జనాలు అడుక్కు తినేటట్టు రోడ్ల మీద పడిపోయి పెళ్ళాలు మొగుళ్ళు తనేటట్టు, లేదా అందరూ ఒకటై ఊరేసుకునేటట్టు. ఏంటి ఇసుక చూస్తే ఇసుక లేదు, బియ్యం రేట్లు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి, ఇంటద్దులు లేవు, ఏమీ లేవు. ఆ ఇసుకేమో ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అన్నారు. మొన్న మేము 5వ తారీఖు నుండి వదిలేమన్నారు. ఇప్పుడు అది చూస్తేనేమో 7,000 6,000 ఈ రకంగా చెప్తున్నారు తప్ప ఇంకేమీ జరిగేదేం లేదు, చేసేదేమి లేదు. కేవలం మిగిలింది ఏంటంటే మా సావులు మేమే కోరు తెచ్చుకున్నట్టు. ఇప్పుడు ఎవరైనా తల్లి తండ్రిని చూసిన సంబంధం కాదని ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు చూడండి, ఇప్పుడు వాళ్ళకి మాకేం తేడా లేదు. ఎందుకంటే ఇష్టపడి మేమేదో గెలిపించాము చేసామని చెప్పి మా చేతిలో మేమే చేసుకొని తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద అన్నమో రామచంద్రని అడుక్కొని అన్నదానాలకి ఎక్కడ ఏం జరిగితే ఆ వినాయకుడికి అక్కడికి ఎక్కడికి వెళ్ళి అన్నదానాల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద పడి తల్లులు పిల్లలు ఉండడం, రోగాలు వస్తే బతకలేక సావలేక కొంతమంది అలా సచ్చిన వాళ్ళు, కొంతమంది ఎలాగున్నారు, ఆకలితో రోడ్డు ఎక్కిన వాళ్ళు, మొగుడు పిల్లలు వదిలేసిన వాళ్ళు. వదలకే కదా బాధలు చెప్తున్నాగా 5వ తారీఖుని వదులుతా ఉన్నారు. ఇప్పుడు అది వచ్చి ట్రాక్టర్ 7,000 6,000 6,500 7,500 10 మంది ఉన్నారు, 10 రకాలుగా అమ్ముతున్నారు. అర్జెంట్ ఇప్పుడు అతను చెప్పారుగా, అర్జెంటుగా అంటే 8,000 కూడా కొనుక్కోవాలి. ఆ 8,000 పెట్టి ఇసుక్కొని 300-400 రూపాయలు సిమెంట్ కట్ట, మేస్త్రికి ఏమో 800, కూలోళ్ళకేమో 600, ఇవన్నీ ఇచ్చే బదులు మూసుకొని కూర్చోప్పుడు ఇసుక ఎప్పుడో వదిలినప్పుడు చేసుకోవచ్చు అని వాండర్లు ఇవన్నిటి మీద ఏంటంటే పేదోళ్ళ మీద ఇది అయ్యింది. ఇంకా దీనికి మించి మేము చెప్పగలిగి లేదు, చేసేదేమి లేదు. వాళ్ళు 100 చెప్తున్నారండి, మమ్మల్ని గెలిపిస్తే మీకు అన్నీ బాగానే చేస్తాము, బాగానే చెందుతాము, మీకు బియ్యం రేట్లు తగ్గుతాయి, జనాలకు బాగా పెడతాము, జనాలకు బాగా చేస్తాము అని అన్నీ చెప్పారు. గెలిపించిన తర్వాత చెప్పుల చేతులకు ఇచ్చి రోడ్ల మీద అడుక్కున్నామా ఆ గుడి కాడ, లేకపోతే ఎక్కడ అన్నదానాలు అక్కడ ఉంటే అక్కడ ఉంటే అడుక్కున్నాను. కేవలం ఏంటంటే ఇంటింటికి ఓట్లు పంచినట్టే ఇంటింటికి వచ్చి ఒక పళ్ళు ఇస్తే ఈ టైంలో మాకు ఆ పళ్ళాలు పనికొచ్చేవి. ఈ ఇసుక ప్రభుత్వం వదలకుండా ఏమీ వదలకుండా వాళ్ళ వాళ్ళు నాటకాలు ఆడుకొని వాళ్ళ వాళ్ళు గెలుచుకొని వాళ్ళ వాళ్ళు దున్నుకొని పేదోళ్ళ కడుపులు కొట్టి పేదోళ్ళ మీద పగపట్టి ఎటు లేని వాళ్ళు ఏంటంటే ఒక లేబరు ఒక పేదోళ్ళ మాత్రం మీదే ఉన్నారండి.